మిథున తండ్రి ఏమో జడ్జిగా అయితే కోర్టులో అయితే కూర్చొని ఉన్నారనమాట. అప్పట్లోగా దేవాని అయితే తీసుకొని వచ్చి దీని మీద నిల్చొని పెట్టారనమాట. అప్పుడు మాట్లాడుతున్నారనమాట. అక్కడ ఉన్న మిథున వాళ్ళ తండ్రి జడ్జి గారేమో గారు మాట్లాడుతున్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలన్నీ విన్నాక దేవా అనే వ్యక్తి మీద ఉన్న రౌడీ షీట్ని, అతని మీద ఉన్న నేరాలని పరిశీలించి దేవా అనే వ్యక్తి మీద P D act P D act means prevention detective యాక్ట్ని అమలు చేయడం జరిగింది అని చెప్పేసి అయితే జడ్జి గారు అంటున్నారు. అక్కడ ఉన్న దేవా ఏమో చాలా కామెడీగా జడ్జి వైపు అయితే చూస్తూ ఉన్నారని జడ్జి గారు ఏమో పన్నెండేళ్ల కారాగార శిక్ష విధిస్తూ జరిగింది అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ అని చెప్పేసి అయితే ఒక లాయర్ అయితే వస్తున్నారనమాట. వచ్చేసరికి అతన్ని చూసిన జడ్జి గారు ఏమో ఏంటి ఇతను వచ్చారా అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడనమాట. అక్కడికైతే మిథున ఆదిత్య ఆదిత్యని బాగా మాట్లాడి అతన్ని అయితే దేవాకి కోర్టులో మాట్లాడడానికైతే లాయర్ని అయితే అసైన్ అపాయింట్ చేసిందనమాట. అపాయింట్ చేసిన మిథున ఏమో దేవాకి ఎదురుగా వచ్చి మాట్లాడడానికి అయితే నిల్చుందనమాట చాలా ప్రేమతో. If you like this video please like, share, subscribe friends.